అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ pushpa two సినిమా ఐదో తేదీ రిలీజ్ అయింది. ఐదో తేదీ రిలీజ్ అయితే ఆ సినిమాని బెనిఫిట్స్ చూడటానికి allu arjun గారు, అలాగే ఆయన ఫ్యామిలీ, ఆయన పిల్లలు అందరూ కూడా ఆ రోజు సంధ్యా థియేటర్కి రావడం జరిగింది ఆ సినిమాని బెనిఫిట్స్ చూడటానికి. అయితే allu arjun గారు రాకముందే అక్కడ చాలా జనం ఉన్నారు, బీభత్సమైన జనం ఉన్నారు. ఒక్కసారిగా allu arjun గారు వచ్చిన తర్వాత ఆ రోడ్లో ఉన్న జనం కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న జనం కానీ, allu arjun గారు సంధ్యా థియేటర్కు వస్తున్నారు అని తెలుసుకున్న జనాలు అందరూ కూడా ఒక్కసారిగా ఆ సినిమా థియేటర్ దగ్గరికి రావడం జరిగింది. అక్కడ చాలా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ కాలం చేయడం జరిగింది. ఆవిడతో పాటు తన కొడుకు కూడా చాలా గాయాల పాలయ్యి ఆ కొడుకు కూడా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే, గత వారం రోజుల నుంచి కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే allu arjun గారు అక్కడికి ముందస్తు సమాచారం ఇవ్వకుండా, అక్కడున్న థియేటర్ యాజమాన్యానికి ముందస్తు సమాచారం ఇవ్వకుండా, వాళ్ళు పర్మిషన్ లేకుండా, లేకుంటే పోలీసులు పర్మిషన్ లేకుండా అక్కడికి హుటాహుటిన, అంటే ఏ పర్మిషన్ తీసుకోకుండా అక్కడికి వచ్చారు. allu arjun గారు వచ్చిన తర్వాత ఈ తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోయింది. దీనికి కారణం allu arjun గారు వహించాలి, allu arjun గారిని అరెస్ట్ చేయాలి అని చాలామంది మాట్లాడటం జరిగింది. అయితే మనమందరం అనుకున్నాం, allu arjun గారి లాంటి వ్యక్తిని, అంత ఇమేజ్ ఉన్న వ్యక్తిని నిజంగా అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేయరా అంటే ఒక సెలబ్రిటీకి చట్టాలు ఒకలాగా ఉంటాయి, సామాన్య ప్రజలకి సామాన్య వ్యక్తులకి చట్టాలు ఒకలాగా ఉంటాయి. ఇదే పని allu arjun గారు ఏదైతే చేశారో ఇలాంటి పని బిగ్ బాస్ విన్నరో పల్లవి ప్రశాంత్ కూడా చేశాడు. పల్లవి ప్రశాంత్ కూడా చేస్తే అక్కడ రోడ్లు రోడ్లు బ్లాక్ చేసి అక్కడ ఒక బీభత్సమైన వాతావరణం సృష్టించి అతను అక్కడ ప్రవర్తించిన తీరు కానీ, అక్కడ సామాన్య ప్రజలు పడిన ఇబ్బందులు కానీ అన్నీ తెలుసుకున్న తర్వాత పల్లవి ప్రశాంతి మీద కేసు నమోదు చేసి అతన్ని జైలుకు పంపించడం జరిగింది. అదే చట్టం ఇక్కడ వర్తిస్తుంది కదా. పల్లవి ప్రశాంతి విషయంలో ఎవరు కూడా చనిపోలేదు, కానీ allu arjun గారి విషయంలో ఒక మహిళ చనిపోయింది, ఒక చిన్న బిడ్డ హాస్పిటల్ పాలయ్యారు, ఒక కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది. కానీ allu arjun గారిని అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? allu arjun గారు ఒక సెలబ్రిటీ కాబట్టి, ఆయనకు ఒక ఫేమ్ ఉంది కాబట్టి అతనికి పేరు ఉంది కాబట్టి అతను అరెస్ట్ చేయరా అని చెప్పేసి చాలా రకాలుగా చాలామంది మాట్లాడుకున్నాం. అయితే చట్టం ఎవరు చుట్టం కాదని మరోసారి రుజువైంది. చట్టం ఎవరు చుట్టం కాదని మరోసారి రుజువైంది. ఇంత ముందుగానే అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజున ఆయన ఇంటి దగ్గర పోలీసులు వెళ్ళిపోయి allu arjun గారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే allu arjun గారిని అరెస్ట్ చేయడానికి అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్ళినప్పుడు allu arjun గారికి అలాగే పోలీసులకి ఒక చిన్నపాటి వాగ్వాదం జరిగిందనమాట. అదేంది, ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి allu arjun గారు అక్కడ పోలీసులను అడగటం, పోలీసులు కూడా వాళ్ళ దగ్గర సమా సమాధానం ఆయన దగ్గర సమాధానం పోలీసులు కూడా చెప్పటం, కొంత ఉద్రిక్త వాతావరణం అక్కడ జరిగింది ఆయన ఇంటి దగ్గర. అయితే allu arjun గారిని అరెస్ట్ చేయడం జరిగింది. allu arjun గారి తండ్రి అయిన అల్లు అరవింద్ గారు అక్కడ పోలీస్ పోలీసులతో కూడా కొంచెం వాగ్వాదం దిగి, మా కొడుకుని ఎలా అరెస్ట్ చేస్తారో నేను చూస్తానని చెప్పేసి allu arjun గారి కంటే ముందుగా అల్లు అరవింద్ గారు కారెక్కేసేసి కారులో కూర్చున్నాడు. మా కొడుకుని అరెస్ట్ చేయకూడదు, మా కొడుకుని ఏ తప్పు చేయలేదని చెప్పేసి అల్లు అరవింద్ గారు ప్రయత్నించారు, అరెస్ట్ చేయకుండా అరెస్ట్ జరగకుండా చూడాలని చూశారు. అయితే allu arjun గారు ఈ దీనికి అంత బాధ్యత నేనే, ఇది కష్టమో నష్టమో నేనే భరిస్తాను అని వాళ్ళ నాన్నకి నచ్చజెప్పి ఆ ఆ కారులో నుంచి వాళ్ళ నాన్నని అల్లు అరవింద్ గారిని దింపి అల్లు allu arjun గారు ఆ కారు ఎక్కి పోలీసు వాహనంలో అతన్ని తీసుకువెళ్ళడం జరిగింది. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్లో మెడికల్ టెస్ట్లు అవన్నీ చేశారు. కోర్టులో ప్రొడ్యూస్ పెట్టి కొంచెం కాసేపు తర్వాత కోర్టులో హాజరుపరిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ allu arjun గారికి జైలుకి పంపిస్తారా లేదా బెయిల్ వస్తుందా అనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. ఏదో ప్రెషర్ ఉంది కాబట్టి అరెస్ట్ చేశారు, సెలబ్రిటీలు అయితే ఒక రకంగా చూస్తారు, సామాన్య ప్రజలైతే ఒకలాగా చూస్తారు, అందుకే అల్లు అరవింద్ allu arjun గారిని ఇన్ని రోజులు అరెస్ట్ చేయలేదు, ఎందుకంటే ఆయన సెలబ్రిటీ కాబట్టి, ఆయన దగ్గర డబ్బు ఉంది కాబట్టి, పేరు ఉంది కాబట్టి, పలుకుబడి ఉంది కాబట్టి పోలీసులు అతన్ని అరెస్ట్ చేసడానికి భయపడుతున్నారు. డబ్బు ఉంది కాబట్టి చట్టాలు ఒక రకంగా పనిచేస్తున్నాయి. అదే చట్టాలు పల్లవి ప్రశాంత్లో పల్లవి ప్రశాంతి విషయంలో ఎందుకు జరగలేదు, పల్లవి ప్రశాంతి ఎందుకు అరెస్ట్ చేయలేదు, అక్కడ ఎలాంటి ప్రాణం పోకపోయినా కానీ పల్లవి ప్రశాంతి విషయంలో ఎలాంటి ప్రాణం పోయినా కానీ పద్నాలుగు రోజులు అతను జైలుకి పంపించారు. ఇక్కడ ఒక కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది, ఒక మహిళ చనిపోయింది, అలా అయినా కానీ ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి మీడియాలు కానీ మీడియాలో కానీ చాలామంది మాట్లాడుతున్నారు దాని విషయం గురించి. అయితే దీని పట్ల పోలీసులకి కొంచెం ఒత్తిడి జాస్తి అవడంతో ఈరోజు వేరే గత్యంతరం లేక అతన్ని allu arjun గారిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే అక్కడ కొన్ని సెక్షన్లు కూడా పెట్టారనుకో, నాన్ బెయిల్ బెయిల్ కింద చాలా సెక్షన్లు పెట్టారు. ఆ సెక్షన్ ప్రకారం చూసుకుంటే దాదాపు పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది ఆ సెక్షన్ల బట్టి. అయితే ఇక్కడ సెలబ్రిటీ కాబట్టి, పేరు ఉంది కాబట్టి ఏమన్నా సెక్షన్లు ఏమన్నా మారుస్తారా, లేదా అక్కడ కోర్టుకు తీసుకువెళ్ళిన తర్వాత ఇంకేమన్నా చెప్పిస్తారా? ఎందుకంటే ఎంతైనా సెలబ్రిటీ కావాలని allu arjun గారు చేయలా. ఇది ఇలా జరగాలి, ఇలా జరిపించాలి, ఒక మనిషి ప్రాణం తీయాలి, తొక్కిసలాట జరగాలి, ఆ తొక్కిసలాటలో ఒక వ్యక్తి చనిపోవాలి అని మైండ్ సెట్ కానీ ఇంటెన్షన్ కానీ allu arjun గారి దగ్గర లేదు లేదు అది. ఎందుకంటే allu arjun allu arjun గారి సంబంధం లేదు, ఇలా జరుగుతుందని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ జరిగింది. అంటే allu arjun గారు రా రావడంతోనే అక్కడ తొక్కిసలాట్లో ఓ మహిళ చనిపోయింది. డైరెక్టర్ గానో ఇండైరెక్టర్ గానో allu arjun గారే ఏ వన్, దానికి పూర్తి పూర్తి బాధ్యత allu arjun గారే వహించాలి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన వల్ల ఇదంతా జరిగింది కాబట్టి ఆయన ముందస్తు సమాచారం ఇవ్వలేదు, ముందించ ముందస్తు సమాచారం ఇవ్వకుండా హుటాహుటిన అక్కడ రావడంతో ఇదంతా వా ఇదంతా జరగడంతో ఇవన్నిటి కూడా allu arjun గారే కారణం. కాబట్టి ఎట్టకేలకు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్లు పెడతారు, ప్రొడ్యూస్ చేస్తారు అనమాట. ఇక్కడ బెయిల్ వస్తుందా బెయిల్ రాదా అనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా బెయిల్ వచ్చే అవకాశమే ఉంది. ఎందుకంటే ఇది ఒక తాత్కాలికం మాత్రమే నేనైతే అనుకుంటున్నా. ఇది ఉన్న ప్రెషర్ని కంట్రోల్ చేయడానికే అని నేనైతే అనుకుంటున్నా. బహుశా allu arjun గారు లాంటి వాళ్ళని జైలుకి పంపిస్తారనేది నేను ఎందుకో అది జరగదేమో అనిపిస్తుంది. ఒకవేళ జరిగితే చట్టం ఎవరు చుట్టం కాదు అని మరోసారి నిరూ నిరూపవుతుంది నిరూప నిరూపి నిరూపవుతుంది. సో కాబట్టి చూడాలి, allu arjun గారు జైలుకి వెళ్తారా లేకుంటే బెయిల్ మీద బయటకు వస్తారా అనేది ఇంకా చోట్ల తెలిసిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే ఏదైనా కానీ ఒక లిమిట్ ఉంటుంది, లిమిట్ దాటి మనం వెళ్ళకూడదు. allu arjun గారు అంత జనం ఉన్నారని తెలిసి కూడా అంత జనం ఉన్నారు తెలిసి కూడా అక్కడికి వెళ్ళడం అనేది చాలా పెద్ద తప్పు. ఆ తప్పు చేయకుండా ఉంటే ఈ రోజున allu arjun గారికి ఈ పరిస్థితి వచ్చిండేది కాదైతే అని నేనైతే అనుకుంటున్నాను. చూడాలి మరి అతనికి బెయిల్ వస్తుందా బెయిల్ రాదా అనేది ఇంకా చోట్ల తెలుస్తుంది. ఏదైనా ఏదైనా కానీ allu arjun గారిని అదుపులో తీసుకోవడం అనేది గొప్ప విషయం నా నా దృష్టిలో. ఎందుకంటే ఆయన పెద్ద సెలబ్రిటీ కాబట్టి ఆయన్ని అదుపులో తీసుకోవడమే గొప్ప విషయం. దాంట్లో మాత్రం పోలీసులు సక్సెస్ సక్సెస్ అయ్యారు. కానీ శిక్ష పడుతుందా శిక్ష పడదా అనే దాంట్లో మాత్రమే ఇప్పుడు మనం వెయిట్ చేయాలి. చూడాలి మరి సాయంత్రం లోపల ఏం జరుగుతుందని. జై హింద్.